వరుస సినిమాలతో బిజీగా ఉన్న యంగ్ హీరోయిన్ నభా నటేష్ తాజాగా తన సోషల్ మీడియా ఖాతాలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పంచుకున్నారు. ఆమె ప్రకృతి అందాలను ఆస్వాదించి, దానికి కృతజ్ఞతలు తెలిపారు. యంగ్ బ్యూటీ నభా నటేష్ ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. ఇందులో నిఖిల్ స్వయంభుతో పాటు మరో ప్రతిష్టాత్మక చిత్రం నాగబంధంలో ఆమె నటిస్తుంది. ఈ రెండు చిత్రాలు పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతుండటంతో ఈ మూవీస్తో నభా కెరీర్ కూడా ఓ మలుపు తిరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక వీటితో పాటు మరో 2-3 సినిమాలు కూడా లైన్లో పెట్టంది నభా. ఇదిలా ఉంటే సినిమాలతో ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలకు, ప్రకృతికి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఈ క్రమంలోనే తాజాగా తన ఇన్స్టా వేదికగా ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది ఈ హీరోయిన్. ఈ రోజు నేను ఒక చెట్టును కౌగిలించుకున్నాను. ఆ చెట్టు కూడా నన్ను తిరిగి కౌగిలించుకున్నట్లు అనిపించింది. అలాగే నిజంగా ఈ భూవి నాకు నిశ్శబ్దంగా అనుమతి ఇస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ అందమైన ప్రపంచాన్ని ఆస్వాదించడానికి మనం కేవలం అతిథులం. ప్రకృతి మనకు అనేక అద్భుత అనుభవాలను అందిస్తోంది. ఈ పర్యావరణాన్ని, ప్రకృతిని అనుభవించడమే మన హక్కు. ఈ సంతోషాన్ని, అనుభూతిని అందించిన నేచర్కు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నభా నటేష్ సినిమా కెరీర్తో పాటు ప్రకృతి అందాలను ఆస్వాదించడంలోనూ సంతోషం పొందుతున్నారు. ప్రకృతికి తన కృతజ్ఞతలను తెలియజేయడం ఆమె హృదయం పెద్దదనం చాటుతుంది.